హైదరాబాద్ శివారు ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పర్వతాపూర్లో ఇళ్లను కూల్చివేయడాన్ని భాజపా తప్పుపట్టింది. అక్రమ కూల్చివేతలపై ఖండిస్తున్నట్లు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ తరహాలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదలను ఇబ్బందులకు గురి చేస్తోందని విమర్శించారు.
చాలా పేదవాళ్ళు, రెక్కాడితే డొక్క నిండని వాళ్ళు 30 ఏళ్ళ క్రితం, 35 ఏళ్ళ క్రితం ఈ భూమి కొనుక్కున్నారు. మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకు అన్ని పర్మిషన్ ఉండగా కూడా వాళ్ళు కొనుక్కున్నటువంటి భూమిని అకారణంగా కట్టుకున్న ఇళ్లను కూల్చేసారు. అడిగే నాదులు లేడు. కూలగొట్టబడ్డటువంటి ఆ ఇళ్లకు కంపెన్సేషన్ కట్టియాలి. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు, పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ అధికారుల మీద కేసు పెట్టు, నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు. అమాయకుల మీద కేసులు పెడతావా? అమాయకులు భయపెడతావా? వాటికనే కట్టుకున్నారు, ఏమి లేని కూలగొట్టినాడు అర్థం ఉంది. అన్నిటికన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. అధికారం 100 ఏళ్ళు ఇచ్చిన నీకు. ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా, విచారణ జరిపించమని చెప్పి కోరుతున్నా. రాజకీయ కక్ష స్పష్టంగా కనబడతా.